Welcome to Srenu English Club. ఈ వీడియోలో మనము ఆర్టికల్కి సంబంధించినటువంటి డెఫినెట్ ఆర్టికల్ ఏదైతే ఉందో దా అనేటువంటిది, దానికి ఎక్కడ వాడాలి, ఎప్పుడు వాడాలి, ఏ సందర్భంలో మనం వాడతాం అనేటువంటిది ఒక షార్ట్కట్ కోడ్ తోటి అద్భుతమైనటువంటి క్లాస్ అనేటువంటిది మీకు అందించడం అనేటువంటి జరుగుతుంది. ఈ వీడియో చూస్తున్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఈ వీడియో మీరు లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. నేను ఛాలెంజ్ చేస్తున్నా, మళ్ళీ గుర్తుపెట్టుకుని నేను ఛాలెంజ్ చేసి చెప్తున్నా, 100% మీకు కాన్ఫిడెన్స్ అనేటువంటిది వస్తుంది. ఇంగ్లీష్ ఇంత ఈజీగా ఆన్సర్స్ చేయొచ్చా అనేటువంటిది ఎగ్జాంపుల్ కూడా మీరు వివిధ టెట్ పేపర్లు కావచ్చు, డిఎస్సి పేపర్లు కావచ్చు, వివిధ కాంపిటేటివ్ ఎగ్జామ్లు వచ్చినటువంటి ఏ క్వశ్చన్స్ అయినా సరే దానికి సంబంధించింది ఈ యొక్క షార్ట్కట్ కోడ్స్ తోటే మనకు 100% ఆన్సర్ చేయగలుగుతాము. కాబట్టి చివరి వరకు చూడండి. ఇక్కడ ఒక అద్భుతమైనటువంటి కోడ్ తోటి మీకు అందిస్తున్నాను. వీలైతే మన ఛానల్ లైక్ చేయండి, అదే రకంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, వీలైతే మన యాప్ని కూడా డౌన్లోడ్ చేసుకోండి. ఆర్టికల్స్ మనకు రెండు రకాలు ఉంటాయి. ఇన్డెఫినెట్ ఆర్టికల్కి ఎగ్జాంపుల్ ఏ కామా యాన్, ఏంటంటే ఏ కామా యాన్ ఉంటుంది. అదేవిధంగా డెఫినెట్ ఆర్టికల్ అనేటువంటిది మనకు దా అనేటువంటిది ఉంటుంది. కాబట్టి ఇక్కడ మనం ఏం నేర్చుకుంటామంటే దా గురించి కంప్లీట్గా నేర్చుకోవడం అనేటువంటిది జరుగుతుంది. చాలా అద్భుతమైనటువంటి కోడ్. ఇక్కడ చూడండి, డాక్టర్ కోడ్ గుర్తుపెట్టుకోవాలి. డాక్టర్, ఆయన ఇంటి పేరు ఓహెచ్, డాక్టర్ ఓహెచ్ సుమన్, ఆయన పేరు ఏం పేరండి? సుమన్. అదే రకంగా టిఎల్పిఐసి ఆయన క్వాలిఫికేషన్, టిఎల్పిఐసి బీబీజీ కాలేజీ ఆయన చదివినటువంటి. కాబట్టి డాక్టర్ ఓహెచ్ సుమన్ టిఎల్పిఐసి బీబీజీ అనేటువంటిది ఒక అద్భుతమైనటువంటి కోడ్. ఈ కోడ్ నేర్చుకుంటే ఈజీగా డెఫినెట్ ఆర్టికల్ ఎక్కడ ఉపయోగించాలనేటువంటిది క్లియర్ కట్గా తెలుసుకుంటామండి. చాలా జాగ్రత్తగా గమనించండి. ఒక్కసారి ఇక్కడ చూడండి, ఇక్కడ డి అంటే ఇక్కడ ఏంటంటే డిరెక్షన్స్. డిరెక్షన్స్ అంటే ఏంటంటే దిక్కులు. డిరెక్షన్స్ అంటే ఏంటంటే దిక్కులు. దిక్కులు అంటే ఏంది? కామన్గా ఈస్ట్, వెస్ట్, నార్త్, సౌత్ ఏవైతే ఉన్నాయో చూడండి. ఎగ్జాంపుల్ చెప్తున్నాం మనం. East, okay, east, west, north, south. ఈ దిక్కుల ముందు తప్పకుండా ఏం ఆర్టికల్ ఉపయోగించాలండి అంటే దా అనే ఆర్టికల్ను ఉపయోగించవలేను. This is the rule. కాబట్టి ఇది ఒక రూల్ మనకు. కాబట్టి ఇక్కడ ఏం చెప్తున్నాము, ఈస్ట్ ముందు, అదేవిధంగా వెస్ట్ ముందు, అదే రకంగా నార్త్ ముందు, సౌత్ ముందు, ఇలా దిక్కుల ముందు తప్పకుండా మనం ఏం ఉపయోగించాలి? దా అనే ఆర్టికల్ను ఉపయోగించవలేను. చాలా జాగ్రత్తగా. డి అంటే డిరెక్షన్స్, దిక్కులు, చాలా జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి. తర్వాత ఆర్ అంటే ఇక్కడ రివర్స్. రివర్స్ అంటే ఏంటంటే కామన్గా రివర్స్ అంటే నదులు. ఓకే, రివర్స్ అంటే ఏంది? నదుల పేర్ల ముందు దా అనే ఆర్టికల్ను ఉపయోగించవలేను. ఎగ్జాంపుల్ చెప్తున్నా, the Ganga river, the Ganga river, ఇట్లా ఆర్ అంటే రివర్ అనుకోండి. ఓకే, తర్వాత the Yamuna river, the Yamuna river. ఇవన్నీ కూడా ఎగ్జామ్లో వచ్చినటువంటి బిట్స్. కాబట్టి before the rivers name we have to use the article. Before the directions east, west, north, south we have to use definite article the. డాక్టర్లో డి అయిపోయింది, ఆర్ అయిపోయింది. తర్వాత ఓ అనేటువంటిది ఓసియన్స్. ఓసియన్స్ అంటే మనకు తెలుసు, అంటే సముద్రాల, అంటే మహాసముద్రాల పేర్ల ముందు మనం ఏం వాడతామండి? దాని ఆర్టికల్ను ఉపయోగిస్తాము. ఓకే, ఓషియన్స్ అంటే మహాసముద్రాలు, the Arabian Ocean, okay, the Hindu Ocean. కాబట్టి ఇట్లా ఓషియన్స్ ముందు దాని ఆర్టికల్ను ఉపయోగించాలి అనేటువంటిది క్లియర్ కట్గా మనకు అర్థం కావాలి. తర్వాత ఇక్కడ హెచ్ అంటే హిస్టారికల్ బుక్స్ అండి. హెచ్ అంటే ఏంటంటే historical books. Okay, historical books అంటే మనకు historical books. Okay, historical books అంటే ఏంటంటే ఇక్కడ కామన్గా the Ramayana, the Ramayana. Okay, ఇక్కడ చాలా important the Ramayana, the Quran, the Bible, whatever, the Bhagavad Gita. Okay, historical books ముందు దాని ఆర్టికల్ ఉపయోగిస్తాము. ఇంకోటి హోటల్స్ ముందు కూడా, అంటే పాపులర్ హోటల్స్ ఏవైతే ఉన్నాయో వాటి దానికి at the Maurya hotel, at the Maurya hotel అనేటువంటి సందర్భాల్లో మనం ఇక్కడ ఏం ఉపయోగిస్తామండి? దానే ఆర్టికల్ను ఉపయోగించడం అనేటువంటిది జరుగుతుంది. ఇక్కడ చూడండి, డాక్టర్లో డైరెక్షన్స్ అన్నాము, ఆర్ అంటే రివర్స్ అన్నాము, ఓ అంటే ఓషియన్స్ అన్నాము, అదే హెచ్ అంటే మనకి ఇక్కడ హిస్టారికల్ బుక్స్ అన్నాము, ఇంకోటి హెచ్ అంటే హోటల్ ముందు మనకు దాని ఆర్టికల్ను ఉపయోగిస్తాం అనేటువంటిది క్లియర్ కట్గా తెలుసుకున్నాం. తర్వాత ఇక్కడ ఎస్ అంటే వెరీ వెరీ ఇంపార్టెంట్ అండి. ఎస్ అంటే ఇక్కడ మనకు కావాల్సినటువంటి superlative degree, very very important superlative degree. Superlative degree దేంతో ఎండ్ అవుతుంది? ఈఎస్టీ తోటి ఎండ్ అవుతుంది. కాబట్టి ఇక్కడ బిగ్గెస్ట్ ఈఎస్టీ కాబట్టి ఇది సూపర్లేటివ్ డిగ్రీకి సంబంధించింది. కాబట్టి దీనికంటే ముందు డెఫినెట్ అంటే మన డెఫినెట్ ఆర్టికల్ అయినటువంటి దాని ఆర్టికల్ను ఉపయోగించడం అనేటువంటిది జరుగుతుంది. తర్వాత smallest, SM smallest, okay, EST కాబట్టి ఇక్కడ కూడా ఏం ఉపయోగిస్తాము? దాని ఆర్టికల్ను ఉపయోగించడం అనేటువంటిది జరుగుతుంది. ఇది సూపర్లేటివ్ డిగ్రీకి సంబంధించింది. దీంట్లో ఇంకోటి చెప్తున్నా, షిప్స్. షిప్స్ అంటే ఏంటంటే పడవల పేర్ల ముందు కూడా దాని ఆర్టికల్ను ఉపయోగిస్తాము. ఇక్కడ షిప్స్ అంటే మనకు తెలుగులో రాసుకోవాలంటే ఓడరేవులు అనేటువంటిది కామన్గా మనకు తెలుసు. అదే రకంగా మనకు స్ట్రైట్స్, ఇంకోటి స్ట్రైట్స్ అంటే మనకు తెలుసు అండి జలసంధులు. స్ట్రైట్స్ ముందు కూడా మనం జలసంధులు, the Palk strait అంటే ఇక్కడ జలసంధుల పేర్ల ముందు కూడా దాని ఆర్టికల్ను ఉపయోగించవలేను. అవన్నీ కూడా ఎగ్జాంపుల్స్ అనేటువంటిది మనం రాసుకోవచ్చు అండి. ఓకే, కాబట్టి ఇక్కడ మనం చాలా జాగ్రత్త, the Yamuna ship, the Bhadradri ship, okay, ఇవన్నీ కూడా షిప్స్ పేర్ల ముందు మనం ఏం చేస్తాము? టాటా షిప్స్, వీటి ముందు ద అనే ఆర్టికల్ను ఉపయోగించడం జరుగుతుంది. ఇక్కడ ఎస్కు మనము షిప్స్ అన్నాము, స్ట్రైట్స్ అంటే జలసంధులు అన్నాము, అదేవిధంగా సూపర్లేటివ్ డిగ్రీ అనేటువంటిది ఈఎస్టీ తోటి ఎండ్ అవుతుంది. లేకుంటే మనకు మోస్ట్ అనేటువంటి పదాలు అనేటువంటిది వస్తాయి. Most beautiful, most beautiful, most అనేటువంటి పదాల ముందు కూడా మనం దాని ఆర్టికల్ను ఉపయోగించుకోవడం అనేటువంటిది జరుగుతుంది. తర్వాత ఉన్నటువంటి దాంట్లో unique things, very very important. Uniques, uniques అంటే విశ్వం మొత్తం ఒకటే ఉంటే, ప్రపంచం మొత్తం ఒకటే ఉంటే వాటిని మనము యూనిక్స్ అంటాము. ఒకవేళ మనకు సన్ కావచ్చు, అదేవిధంగా మూన్ కావచ్చు, అదే రకంగా స్కై కావచ్చు, వీటి పేర్ల ముందు దాని ఆర్టికల్ను ఉపయోగించడం అనేటువంటిది జరుగుతుంది. కాబట్టి వెరీ సింపుల్ అండి. ఒక్కొక్కసారి మనం కన్ఫ్యూజ్ అవుతూ ఉంటాము, కానీ కన్ఫ్యూజ్ కావద్దు. యూనిక్స్ అంటే ఇక్కడ మనకు దాని ఆర్టికల్ను ఉపయోగిస్తాము అనేటువంటి గుర్తు పెట్టుకుంటే సరిపోతుంది. యూనిక్స్ అంటే ప్రపంచం మొత్తంలో ఒకటే ఉండాలి అది. అలాంటి సందర్భాలలో మనం యూనిక్స్ అని చెప్పడం అనేటువంటిది జరుగుతుంది. అట్లా మనకు సన్, మూన్, స్కై అనేటువంటి పదాలకు మనం యూనిక్ థింగ్స్ అనేటువంటిది అంటాము. తర్వాత ఎం అంటే వెరీ వెరీ ఇంపార్టెంట్, అంటే చాలా ఇంపార్టెంట్. ఎం అంటే musical instrument, musical instrument. Okay, సంగీత వాయిద్యాల పేర్ల ముందు, వెరీ గుడ్, సంగీత వాయిద్యాల పేర్ల ముందు మీరు తెలుగులో కావాలంటే తెలుగులో రాసుకోవచ్చు. సంగీత వాయిద్యాల పేర్ల ముందు దాని ఆర్టికల్ను ఉపయోగించాలి. The tabla, లేకుంటే the piano, the flute. Okay, ఇవన్నీ మనకు సంగీత వాయిద్యాల పేర్ల ముందు దాని ఆర్టికల్ను ఉపయోగించడం అనేటువంటిది జరగాలి. అదే రకంగా ఇంకో ఎం అంటే మాన్యుమెంట్. ఇంకో ఎం అంటే ఏం చెప్తున్నా? మాన్యుమెంట్. మాన్యుమెంట్ అంటే మనకు తెలుసండి. మాన్యుమెంట్ అంటే ఏంటంటే కామన్గా చారిత్రక కట్టడాలు. మాన్యుమెంట్స్ అంటే చారిత్రక కట్టడాలు. చారిత్రక కట్టడాలు ఏంటంటే ఇక్కడ మనకు కామన్గా చూసినట్టయితే the Taj Mahal, the Taj Mahal, the Taj Mahal, the మన కామన్గా గోల్కొండ ఫోర్ట్, గోల్కొండ ఫోర్ట్ కోట, వాటి ముందు ఏం వాడాలండి? The Charminar. Monument చారిత్రక కట్టడాల పేర్ల ముందు మనము మాన్యుమెంట్ అంటాము. వాటి ముందు మనం ఏం ఉపయోగిస్తాము? దాని ఆర్టికల్ను ఉపయోగించడం అనేటువంటిది జరుగుతుంది. తర్వాత ఇక్కడ మనం చాలా జాగ్రత్తగా గమనించినట్టే మ్యూజికల్ ఇన్స్ట్రుమెంట్ అన్నాము, మాన్యుమెంట్ వెరీ వెరీ ఇంపార్టెంట్, చాలా సందర్భాలలో ఎగ్జామ్లో అడిగినటువంటి బిట్ అండి. అదే రకంగా ఏ అంటే అబ్రివేషన్స్. ఏంటంటే అబ్రివేషన్స్. అబ్రివేషన్స్ అంటే కామన్గా మనకి ఇక్కడ తీసుకోవాల్సింది ఏంటంటే యుఎస్ఏ, తర్వాత యూకే, ఇలాంటి పేర్ల ముందు దాని ఆర్టికల్ను ఉపయోగించవలేని. వెరీ వెరీ సింపుల్ అండి. యుఎస్ఏ, యూకే అలాంటి అబ్రివేషన్ల ముందు మనం ఏం ఉపయోగిస్తామండి? దాని ఆర్టికల్ను ఉపయోగించడం అనేటువంటిది జరుగుతుంది. తర్వాత ఇక్కడ ఎన్ అనేటువంటిది important. News papers. Okay, news papers. News papers అంటే మనకు తెలుసు. ఓకే, the Hindu, ఇక్కడ రాస్తున్న ద హిందూ, లేకుంటే మనకు ఇక్కడ the Eenadu, the ఇక్కడ వార్తాపత్రికల పేర్ల ముందు దాని ఆర్టికల్ను ఉపయోగించవలేను అనేటువంటిది రాసుకోవాలి. ఎన్ అంటే న్యూస్ పేపర్. ఇంకోటి ఎన్ అంటే కూడా చెప్తున్నా, మళ్ళీ ఇంకోటి కూడా చెప్తున్నానండి, ఇక్కడ రాస్తున్న ప్లేస్ లేదు కాబట్టి. ఇంకో ఎన్ అంటే మనకు నెంబర్స్. నెంబర్స్ అంటే ఇక్కడ 1 2 3 కాదండి, ఆర్డినరీ మెంబర్స్. ఇక్కడ ఫస్ట్, ఓకే, సెకండ్, థర్డ్ అనేటువంటి చెప్తాం కదా మనము, వాటి ముందు కూడా దాని ఆర్టికల్ను ఉపయోగించవలేను. వెరీ వెరీ ఇంపార్టెంట్ అంటే మళ్ళీ చెప్తున్నా, ఎం అంటే మాన్యుమెంట్, చారిత్రక కట్టడాల ముందు, ఎం అంటే మ్యూజికల్ ఇన్స్ట్రుమెంట్, సంగీత వాయిద్యాల పేర్ల ముందు దాని ఆర్టికల్ను ఉపయోగించవలేను. అదేవిధంగా ఏ అంటే అబ్రివేషన్స్, యుఎస్ఏ కావచ్చు, యూకే కావచ్చు, what are the popular abbreviations ఉన్నాయి, వాటి ముందు మనం ఏం నాటా అవన్నీ ఉంటాయి కదా, అవన్నీ కూడా అబ్రివేషన్స్ కిందకి తీసుకుంటాము. అదేవిధంగా ఎన్ అంటే మనం న్యూస్ పేపర్స్ ముందు దాని ఆర్టికల్ను ఉపయోగిస్తాము. అదే రకంగా ఇంకో ఎన్ అంటే మనము ఇక్కడ చెప్పాను చూడండి numbers. Okay, first, second, third, the first, the second, the third అనేటువంటిది చెప్తామండి. అదే రకంగా ఇక్కడ మనము నెక్స్ట్ చూసినట్టయితే ఇక్కడ టీ అండి. టీ అంటే ట్రావెలింగ్స్. టీ అంటే ఏంటండి? ట్రావెలింగ్స్. ట్రావెలింగ్స్ అంటే ఇక్కడ వెరీ వెరీ ఇంపార్టెంట్ ట్రావెలింగ్స్. ట్రావెలింగ్స్లో మనం ఇక్కడ ఏమేమి తీసుకుంటామంటే ఇక్కడ ట్రైన్స్ కావచ్చు, ట్రైన్స్, అదేవిధంగా ఫ్లైట్స్, FLIGHT flights, వీటి పేర్ల ముందు దాని ఆర్టికల్ను ఉపయోగిస్తాము. ఎందుకంటే ఇక్కడ మనం చాలా జాగ్రత్తగా గమనించాల్సింది, ట్రైన్స్ అంటే రైళ్ళ పేర్ల ముందు, అంటే మనకు the Yamuna Express, okay, the Gangotri Express, తర్వాత flight the Kingfisher Airlines, the Kingfisher Airlines అని చెప్తుంటాం. అంటే వీటి పేర్ల ముందు దాని ఆర్టికల్ను ఉపయోగించడం అనేటువంటిది జరుగుతుంది. కాబట్టి చాలా జాగ్రత్తగా గమనించాలి. తర్వాత ట్రేడ్స్ ముందు, సందుల ముందు కూడా మనము దాని ఆర్టికల్ను ఉపయోగిస్తాము. ఏంటంటే ట్రేడ్స్, ఓకే, సందుల పేర్ల ముందు దాని ఆర్టికల్ను ఉపయోగిస్తాము. ఇంకోటి ఏం చెప్తున్నా అంటే టైం. ఓకే, టైం అంటే ఏంది ఇక్కడ? మార్నింగ్, మార్నింగ్, ఈవినింగ్ అని చెప్పే సందర్భాల్లో the morning, the afternoon, the evening అని మనం చెప్తామండి. కాబట్టి ఈ రకంగా టీ అంటే ట్రావెలింగ్స్, ట్రైన్స్, ఫ్లైట్స్, అదేవిధంగా ట్రేడ్స్, అదేవిధంగా టైం, ఇవన్నీ కూడా మనము దా అనేటువంటిది ఉపయోగిస్తాం. చాలా ఎక్కువగా ఉంటాయని అనుకోవద్దు, ఒకసారి ఇది గుర్తుపెట్టుకుంటే ఈజీగా మనకు ఆన్సర్ చేయడానికి అవకాశం అయితే ఉంటుందండి. నెక్స్ట్ ఇక్కడ ఎల్ అంటే లైబ్రరీస్ అండి. ఎల్ అంటే ఏంటంటే లైబ్రరీస్. ఓకే, లైబ్రరీస్ పేర్ల ముందు, గ్రంథాలయాల పేర్ల ముందు లైబ్రరీస్. ఓకే, లైబ్రరీస్ పేర్ల ముందు దాని ఆర్టికల్ను వాడుతాము. ఇక్కడ మనము కామన్గా రాసుకుంటే the Mahatma Gandhi library, the central library, the Mahatma The Mahatma Gandhi library. ఈ రకంగా దాని ఆర్టికల్ను వాడడం అనేటువంటిది జరుగుతుంది. కాబట్టి ఇక్కడ మనం జాగ్రత్త వింటే ఇక్కడ ప్లాట్యూస్ కావచ్చు, లేకుంటే ప్లేన్స్, మైదానాల పేర్ల ముందు. ఇక్కడ ప్లేన్స్ అంటే ఏంటంటే మైదానాల పేర్ల ముందు మనము, మైదానాలు అంటే తెలుసు కదా మనం, the Sindhu plains, the Ganga plains అంటే మైదానాల పేర్ల ముందు దాని ఆర్టికల్ను మనము వాడుతామండి. అదే రకంగా ఇక్కడ ప్లాట్యూస్, ఓకే, ప్లేన్స్ మరియు ప్లాట్యూస్. ప్లాట్యూస్ అంటే మనందరికీ తెలుసు అండి, ఏంటంటే ప్లాట్యూ అంటారు. ఓకే, కాబట్టి పీఠభూముల పేర్ల ముందు కూడా దాని ఆర్టికల్ను ఉపయోగించడం అనేటువంటిది జరుగుతుంది. తర్వాత ఐ అంటే ఇన్నోవేషన్స్. ఇక్కడ చూడండి, ఐ అంటే ఇన్నోవేషన్స్. ఇన్నోవేషన్స్, ఇన్నోవేషన్ అంటే ఏదైనా కనుగొనబడడం. The radio, the radio, అదేవిధంగా the telescope, the microscope, the telescope, okay, whatever. అంటే ఇక్కడ ఇన్నోవేషన్ కనుగొనబడడం అనేటువంటిది ఉంటే వాటి పేర్ల ముందు కూడా దాని డెఫినెట్ ఆర్టికల్ను వినియోగించడం అనేటువంటిది జరగాలండి. నెక్స్ట్ మనము ఇక్కడ చూసినట్టయితే సి అంటే కేవ్స్. ఓకే, కేవ్స్ అంటే ఏంటంటే గుహల పేర్ల ముందు the Ajanta Ellora caves, okay, the Borra caves, the Borra caves, Borra caves, Ajanta Ellora caves అంటే గుహల పేర్ల ముందు ద అనే ఆర్టికల్ను ఉపయోగించవలేను. ఇవన్నీ కూడా చాలా సింపుల్ అండి, పేర్లు తెలుసుకుంటే అయిపోయా. Okay, doctor OH Suman, TLPIC, BBG. ఇక్కడ చూడండి, బి అంటే ఇక్కడ బ్యాంక్స్ పేర్ల ముందు బ్యాంక్స్. ఓకే, మనకు the State Bank of India, the State Bank of India, the State Bank of Hyderabad, ఇట్లా బ్యాంక్స్ పేర్ల ముందు కూడా దాని ఆర్టికల్ను వినియోగించడం అనేటువంటిది జరుగుతుంది. తర్వాత బి అంటే బాడీ పార్ట్స్ అంటే ఇంకోటి బాడీ పార్ట్స్. బాడీ పార్ట్స్ అంటే ఏంటండి, మనకు ఉన్నటువంటి body parts, the ear, the head, the ear, whatever the body parts we have, before the body parts we have to use the article. కాబట్టి బాడీ పార్ట్స్ ముందు దాని ఆర్టికల్ను యూజ్ చేయడం అనేటువంటిది జరగాలి. తర్వాత జి అంటే గోల్ఫ్, అగాధాల పేర్ల ముందు, అగాధాలు ఉంటాయి కదా, ఆ అగాధాల పేర్ల ముందు మనము దాని ఆర్టికల్ను వినియోగించడం అనేటువంటిది జరుగుతుంది. కాబట్టి ఇక్కడ డాక్టర్ ఓహెచ్ సుమన్ TLPIC BBGకి సంబంధించినటువంటి కోడ్ అనేటువంటిది ఉంది. కొన్ని ఎక్సెప్షనల్ ఉంటే అవి కూడా తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దాం. ఓకే, కొన్ని సందర్భాలలో మనము ఎస్ఐ కావచ్చు, అదేవిధంగా హెచ్ఎం కావచ్చు, అదేవిధంగా సిఐ కావచ్చు, డీజీపీ కావచ్చు, సీఎం కావచ్చు, అదే రకంగా పిఎం కావచ్చు, ఇట్లా ప్రొఫెషనల్కి సంబంధించినటువంటి వ్యక్తులను మనము రాసేటప్పుడు తప్పకుండా before this, okay, we have to use the article. Okay, the sub inspector, the head master, the The CM, the PM, ఈ రకంగా మనము ద అనే డెఫినెట్ ఆర్టికల్ను రాయడం అనేటువంటిది జరుగుతుంది. అంటే మనం లెటర్ రైటింగ్ రాసేటప్పుడు సంబోధిస్తాం కదా, అప్పుడు మాత్రం తప్పకుండా ద అనే ఆర్టికల్ను వినియోగించడం అనేటువంటిది జరుగుతుంది. దీంతో పాటుగా ఇంకో ఏ ఉంది కదా, ఈ ఏలో అవార్డ్స్ అని కూడా రాసుకోండి. ఈ ఏలో అవార్డ్స్, అవార్డ్స్ అంటే ఏంది? కామన్గా బహుమతులు. మనకు the Arjuna award, okay, Ramon Magsaysay award, అంటే అవార్డుల పేర్ల ముందు కూడా దాని ఆర్టికల్ను ఉపయోగించడం అనేటువంటిది జరుగుతుంది. అదే రకంగా నోటు పెట్టి రాసుకోండి. ఇంకోటి ఇక్కడ రాసుకున్నా చూడండి, ఇక్కడ చూడండి, ప్రైమరీ పర్పస్ అంటే ఏంది, సెకండరీ పర్పస్ అంటే ఏంది అనేటువంటిది క్లియర్గా తెలుసుకుందాం. ప్రైమరీ పర్పస్ అంటే టీచర్ ఎక్కడికి వెళ్తాడు? స్కూల్కి వెళ్తారు, ప్రైమరీ పర్పస్. ఓకే, డాక్టర్ ఎక్కడికి వెళ్తారు? హాస్పిటల్కి వెళ్తారు, ప్రైమరీ పర్పస్. కానీ ఇక్కడ టీచర్ హాస్పిటల్కి వెళ్తే అది సెకండరీ పర్పస్, అదేవిధంగా డాక్టర్ స్కూల్కి వెళ్తే అది సెకండరీ పర్పస్. కాబట్టి మనం ఇక్కడ టీచర్ అనేటువంటిది స్కూల్కి వెళ్తేనేమో there is no article, కానీ అదే డాక్టర్ స్కూల్కి వెళ్తే మాత్రము పర్టికులర్గా కాబట్టి the doctor వాడతాము. అంటే సెకండరీ పర్పస్లో మాత్రము దాని ఆర్టికల్ని వాడతాము. ఎగ్జాంపుల్ చెప్పుకున్నాం, Ramu goes school daily, Ramu ప్రతిరోజు స్కూల్కి వెళ్తాడు. కాబట్టి రాము స్కూల్కి వెళ్తాడు, ఎందుకు? ఆయన స్టూడెంట్ కాబట్టి. కాబట్టి there is no article. But Ramu's father come to attend. చూడండి, Ramu's father comes to attend, Ramu's father comes to school to attend annual day. కాబట్టి రాము యొక్క ఫాదర్ స్కూల్కు యాన్యువల్ డేకు అటెండ్ కావడానికి రావడం జరుగుతుంది. కాబట్టి ఇక్కడ ఏం రాయాలి? దాని ఆర్టికల్ను ఉపయోగించవలేను. కాబట్టి ఇక్కడ జాగ్రత్త గమనించండి, ప్రైమరీ పర్పస్లో నో ఆర్టికల్, సెకండరీ పర్పస్లో మాత్రం ఆర్టికల్ వాడడం జరుగుతుంది. అంటే సింపుల్గా చెప్పాలంటే ఒక నౌను మళ్ళీ రిపీట్ అయితే తప్పకుండా రెండోసారి రిపీట్ అయినటువంటి నౌన్ ముందు దాని ఆర్టికల్ను ఉపయోగించాలి అనేటువంటిది క్లియర్ కట్గా మనకు అర్థమవుతుంది. సో ఇది doctor OH, doctor OH Suman TLPIC TLPIC BBG అనేటువంటిది ఒక కోడ్ అండి. ఓకే, డైరెక్షన్స్ ముందు, రివర్స్ ముందు, ఓషన్స్ ముందు, హోటల్స్ ముందు, హిస్టారికల్ బుక్స్ ముందు, సూపర్లేటివ్ డిగ్రీ ముందు, అదేవిధంగా షిప్స్ ముందు, స్ట్రేట్స్ ముందు, యూనిక్ థింగ్స్ ముందు, మ్యూజికల్ ఇన్స్ట్రుమెంట్ ముందు, మాన్యుమెంట్స్ ముందు, అబ్రివేషన్స్ ముందు, అవార్డ్స్ ముందు, నెంబర్స్ ముందు, అదే రకంగా న్యూస్ పేపర్స్ ముందు, అదే రకంగా ట్రావెలింగ్స్ ముందు, ట్రావెలింగ్స్ అంటే ఫ్లైట్ కావచ్చు, ట్రైన్స్ కావచ్చు, టైమింగ్స్ కావచ్చు, ఎల్ అంటే లైబ్రరీస్ ముందు, పి అంటే ప్లాట్యూస్ ముందు, ప్లేన్స్ ముందు, ఐ అంటే ఇన్నోవేషన్స్ ముందు, సి అంటే కేవ్స్ ముందు, బి అంటే బాడీ పార్ట్స్ ముందు, బి అంటే బ్యాంక్స్ ముందు, జి అంటే గోల్ఫ్ ముందు. వీటి ముందు దాని డెఫినెట్ ఆర్టికల్ను వాడుతాము అనేటువంటిది మనం ఈ వీడియోలో క్లియర్ కట్గా తెలుసుకోవడం అనేటువంటిది జరిగింది. సో ఇప్పుడు చెప్పండి, దాని ఆర్టికల్ ఎక్కడ వాడాలంటే ఈ కోడ్ గుర్తుపెట్టుకుంటే సరిపోతుంది మనకు.
అదే రకంగా వాడినటువంటి సందర్భాలకు కూడా కోడ్ ఉందండి, అది వేరే వీడియోలో చెప్పడానికి ప్రయత్నం అయితే చేస్తాను. సో ఈ వీడియోలో క్లియర్ కట్ ఇన్ఫర్మేషన్ ఇవ్వదలుచుకున్నాను. సో ఇప్పుడు చెప్పండి ఈ వీడియో ఎలా అనిపించింది? ఇలాంటి షార్ట్ కట్ వీడియోస్ తోటి తప్పకుండా మీరు ఇంగ్లీష్ అనేటువంటిది భయం పోయి మీ జీవితంలో జయం అనేటువంటిది వస్తుంది. అలా రావాలంటే తప్పకుండా మన వీడియోస్ అనేటువంటిది మీరు ఫాలో అవుతారని, అదేవిధంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముగిస్తున్నాను. ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ రూపంలో తెలియజేయండి. అదే రకంగా మన యాప్ను వీలైతే డౌన్లోడ్ చేసుకోవడానికి ప్రయత్నం అయితే చేయండి. Thanks for watching, all the best. జై హింద్.